హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే వస్తువులు కొన్నాను కదండి, అవి ఓపెనింగ్ అనమాట. ఇక్కడ పద్ధతి ప్రకారము ఏ కొత్త వస్తువు కొన్నా ఆడపిల్లలతోటే ఓపెనింగ్ చేపిస్తారు. ఆడపిల్లలంటే ఆడపడుచులండి, అంటే వదిన వాళ్ళతో అయితే ఓపెనింగ్ చేపియాలంట. ఇక్కడ మా వదిన వాళ్ళు ఎలాగో పండగకు వచ్చి ఉన్నారు కదా, వస్తువులు కూడా ఒకేసారి తీసుకొచ్చాం కాబట్టి ఇంకా నెక్స్ట్ డే అనమాట ఓపెనింగ్. ఆ రోజు ఏకాదశి కూడా. ఇక్కడ మా పెద్దొదిన అయితే పొద్దున్నే స్నానం చేసుకొని దేవుడి మూల దీపారాధన కూడా ఈరోజు మా పెద్దొదినే పెట్టింది. దీపారాధన చేసి ఇక్కడేమో కుడుములు అయితే తయారు చేస్తుంది. కుడుములు దేనికంటే మాకు ఏ వస్తువు కొత్త వస్తువులు కొన్నా సరే కుడుములు విసురుతామన్నమాట. అందుకనే కూర అయితే చామదుంపల పులుసు అయితే మా చిన్నొదిన వండింది. చెప్పాను కదా, నేను వాళ్ళకి అందిస్తాను, ఇంకా వాళ్ళే వండేస్తారు. అలానే కుడుములు ఎందుకు విసురుతారంటే ఇనుము కదండి, ఏ వస్తువు అయినా సరే కొత్త వస్తువు ఇనుముతో ఉండిద్ది కాబట్టి కొంచెమైనా ఇనుము కలిసిద్ది కదా, సో అందుకని కొత్త వస్తువులకి అలాగా కుడుములు పెడతారు. నేను నా మిషన్ కొన్న కొత్తలో కూడా ఇలానే కుడుములే విసిరాను. అయితే ఇక్కడ మిషన్ అంటే ఇది మా పెద్దోదినికి నేను పెట్టిన చీర అనమాట పండక్కి. అయితే ఈ చీరను అయితే ఇప్పుడు అంచులు కుట్టమంది, అంటే ఇప్పుడు కొత్త చీర కట్టుకొని వస్తువులు ఓపెనింగ్ చేయాలి, సో అందుకు కొత్త చీర అయితే కుడుతున్నా. మా చిన్నదిని కొట్టి పెద్దదిని కొట్టి రెండు కూడా అంచులు అయితే కుట్టేశాను ప్రస్తుతానికి. ఇక్కడ మా వారేమో అప్పుడే చెట్ల కాడి నుంచి నీళ్ళు పెట్టుకొని వచ్చి అన్నం పెట్టమంటేనే లోపల మిషన్ కుడుతున్నారు కదా, ఖాళీ లేదనమాట, ఇంకా బయటనే కూర్చొని తినేస్తున్నారు. ఈ చీర వచ్చి మా చిన్నదిన అయితే ఫస్ట్ అంచులు కుట్టమంది. అయితే ఈ చీర కోసమని మిషన్ తీసి మళ్ళీ ఇప్పుడు ఎలాగో మా పెద్దదిని కూడా కొత్త చీరే కట్టుకోవాలి కాబట్టి అదొక చీర అయితే మళ్ళీ అంచులు కుట్టాను. నేను వెనక నుంచి చీరలు సరిపోలేదు మళ్ళీ తీసుకొచ్చారని చెప్పాను కదండి, మా పెద్దొదిన మా వారు వెళ్ళి అవి ఈ చీరలేనమాట. వెనక నుంచి ఒక ఐదు చీరలు తీసుకొస్తే అందులో మా చిన్నొదిన కూడా ఒకటి అయితే డైలీ వేర్గా అయితే తీసుకుంది మిగిలితే. నెక్స్ట్ ఏమో ఇక్కడ బీరువాకి అయితే ముందు పసుపు రాసి మా పెద్దొదినేమో బొట్లు పెడుతుంది. మా చిన్నొదిన అయితే వెళ్ళిపోయింది ఇంటికి అప్పటికే, తనకి ఇంటి దగ్గర ఏదో పని ఉందంటే అప్పటికే వెళ్ళిపోయింది. అయితే మా పెద్దొదిన ఉంది కదా, తన చేత అయితే వస్తువులన్నీ కూడా ఓపెనింగ్ అయితే చేపించాము. ఈ వీడియో నేను మొన్ననే పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే వాయిస్ ఓవర్ అవ్వలేదనమాట. అది కాకుండా వెంటనే జర్నీ కూడా, అందుకని ఈ జర్నీలో అయితే అవ్వలేదు. అయితే ఇక్కడి నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాను. తెలిసిందే కదా పండగ అని చెప్పాను కదా, సో అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడైతే వస్తువులు కాస్ట్ కానీ ఇవన్నీ చెప్తానన్నాను కదా, సో దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ బీరువానైతే మీరు ఆల్రెడీ మొత్తం చూసే ఉంటారు, ఏపాటికి అర్థమైపోయి ఉండిద్ది. పైన ఉంది కదా ఆ సెల్ఫ్ లాగా, సో దాన్ని అయితే మనము పైకి లేపేసామంటే కడ్డీ ఉంది కదా, దానికి ఏమైనా హ్యాంగర్స్ అలాంటి చీరలు గట్రా తగిలించుకోవడానికి అయితే వీలుగా ఉంది. నెక్స్ట్ సీక్రెట్ లాక్ అయితే కిందన ఇచ్చారనమాట. ఇక ఈ బీరువా ఏమో మాకు ఎనిమిది వేలు అయితే పడింది. అంటే వాళ్ళు చెప్పడం పదివేలు చెప్పారు, కానీ మా వారేమో ఎనిమిది వేలకి అయితే అడిగారు. మరి బయట ఎలా ఉంటాయో తెలియదు కానీ మా వారైతే వాళ్ళు చెప్పిన దానికి ఎప్పుడు బేరం అయితే ఆడతారు.
సో అలా కొంచెం వాళ్ళు చెప్పిన దాని మీద ఎంతో కొంత తగ్గించారు. సో ఎనిమిది వేలు అయితే బీరువా పడిందండి. ముందు నేను ప్లెయిన్ తీసుకుందామని చూశాను, కానీ ప్లెయిన్ అయితే ఏవి మంచిగా లేవు. పైగా ఇప్పుడు ప్లెయిన్ అంటే ఓల్డ్ మోడలే కదా, ఏదైనా కొంచెం డిజైన్ వచ్చేటట్టు తీసుకుంటే బాగుంటుందని చెప్పి సో ఆ బీరువా అయితే నాకు బాగా నచ్చింది. కలర్ కూడా కొంచెం క్లాసిక్గా ఉంది. నెక్స్ట్ కూలర్ నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. కూలర్ అయితే పన్నెండు వేలకు ఒక్క రూపాయి తగ్గలేదండి, పన్నెండు వేలు అయితే అలా పడింది కూలరు. నెక్స్ట్ మీకు డ్రెస్సింగ్ టేబుల్ అయితే సరిగ్గా చూపించలేదు కదా ఈ డోర్ తీసి. సో లోపల అయితే ఇలా చిన్న సెల్ఫ్లు వచ్చాయి చూడటానికి, ఎందుకంటే ఏవైనా కొంచెం ఇంపార్టెంట్ అయినవి పెట్టుకోవడానికి మాత్రం బాగుంది. ఎందుకంటే నేను ఏది బయట ఉంచినా సరే పిల్లకాయలు అస్సలు ఉంచరనమాట. సో నాకు ఇది ఒకటి ఏదైనా పెట్టుకొని లాక్ వేస్తానంటే ఇంకా వాళ్ళకి అందదు. డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఏడు వేల ఐదు వందలు చెప్పారు మాకు, కానీ మా వారేమో ఐదు వేల ఐదు వందలకి అయితే తీసుకున్నారు. మూడు వస్తువులకి కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసాము. నెక్స్ట్ ఏమో ఒక ఐదుగురు పేరెంటాలకి అయితే తాంబూలం కూడా ఇస్తున్నాము. దానికోసమని చెప్పి నెక్స్ట్ కుడుములు కూడా చేసామని చెప్పాను కదా. కుడుములు అయితే మామూలుగా మాకు కొత్తగా ఇంట్లోకి గృహప్రవేశం చేసినప్పుడు కూడా కుడుములు పైకి విసురుతారనమాట కొత్త ఇంట్లో మొన్న ప్రతి గదిలో. అలా ఇలా ఇప్పుడు వస్తువులు కూడా సేమ్ అలానే విసరాలి. కాకపోతే కొన్ని విసరడానికి అవ్వదు కదా, అలాంటివి ఏంటంటే ఒక తమలపాకులో వేసి అలాగా బీరువాలో పెట్టేస్తామన్నమాట కుడుముల్ని, అంటే విసరకుండా. అలా బీరువా మీద, డ్రెస్సింగ్ టేబుల్ మీద, అలానే కూలర్ మీద ఎక్కడొక్కడ ఇనుము కొంచెమైనా కలిసిద్ది కదా, సో అందుకు కూలర్కి డ్రెస్సింగ్ టేబుల్ కూడా సో మా వదిన అయితే ఇదిగో ఈ విధంగా అయితే పెట్టేసింది. ఫస్ట్ ఏమో ఆవిరైతే అలాగా చూపించింది, ఓపెన్ చేయగానే ఆవిరి చూపించి లోపల బయట ఆవిరి చూపించిన తర్వాత కుడుములు తీసి తాంబూలంలాగా బీరువాలో అయితే అలా పెట్టింది. ముందు అటుకాయలు పెట్టి తర్వాత ఏమో కుడుములు పెట్టింది. నాకు అమ్మ వాళ్ళ సైడ్ బీరువా ఓపెనింగ్లు అలాంటివి తెలుసు, ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు లా చెల్లి పెళ్ళిలో తన వస్తువులు ఓపెనింగ్ చేసేటప్పుడు చూపించాను కదా బీరువా ఓపెనింగు. అక్కడైతే కొబ్బరికాయ కొట్టి విఘ్నేశ్వరుని పెట్టి అలా అయితే చేస్తారు, కానీ ఇక్కడేమో ఇలా కుడుములు అయితే పెడతారంట. వినాయక చవితికి కుడుములు చేస్తాం చూడండి, ఆ కుడుములు ఇవి. చాలా సింపుల్గా అయితే చేసేసింది మా వదిన కూడా. అయితే చాలా కొంచెం ఎక్కువే చేసింది, ఎందుకంటే అందరూ తింటారులే అని చెప్పి కొంచెం ఎక్కువ మొత్తంలో చేసి బీరువాలో ప్రతి సెల్ఫ్లో కూడా అవతల వైపు ఇవతల వైపు ఇలా అయితే కుడుములను అయితే పెట్టేసింది. నేను నా కొత్తది టైలరింగ్ మిషన్ కొనేటప్పుడు కూడా ఇలానే ఓపెనింగ్ రోజు చేశాను. అంటే ఇనుము వస్తువు ఏది కొన్నా సరే ఇలానే చేయాలి, కుడుములు విసరాలి. ఇక్కడ పద్ధతులు ఆచారాలు అయితే ఇలానే ఉంటాయండి. అమ్మ వాళ్ళ సైడ్కి వచ్చేసరికి మారుతాయి. ఇక్కడేమో ఐదుగురు పేరెంటాలకైతే తాంబూలం అయితే మా పెద్దొదినైతే ఇచ్చింది. తర్వాత నేనేమో మా పెద్దొదినకి చీర తాంబూలం అయితే ఇచ్చాను. ఇంక ఇక్కడితో అయితే ఓపెనింగ్ అయితే అంతా అయిపోయినట్టే. సో మొత్తానికైతే మూడు వస్తువులు కూడా మంచిగా అయితే ఓపెనింగ్ అయితే చేసుకున్నాను. అలానే ఈ వస్తువులకి అయిన కాస్ట్ అంతా కూడా నాదే కాదండి, మీరు అనుకోవచ్చు ఎంత ఇన్కమ్ వస్తుందని, అస్సలు కాదు. ఇన్కమ్ కూడా డైరే అదే డైరెక్ట్గా చెప్పకూడదు అంటారు యూట్యూబ్లో, ఎందుకంటే మీరంటే నా మంచిని కోరుతున్నారు కాబట్టి మీరు నన్ను పాజిటివ్గానే తీసుకుంటారు, కానీ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రియాలిటీలో అలా తీసుకోరు.
సో అందుకని చెప్పి నేను శాలరీని అయితే అంతగా ఏం చెప్పట్లేదు. కానీ దీనిలో అయితే అమౌంట్ అంతా కూడా నాది కాదండి. మా వారు కూడా సగం అయితే పెట్టుకున్నారు, సగం అయితే నాది. సో మొత్తం అయితే మీకు అర్థమైంది. మూడు వస్తువులు కాస్ట్ చెప్పాను కదా, సగం అయితే నేను పెట్టుకున్నాను, సగమేమో మా వారైతే పెట్టారు. సో మూడు వస్తువులు అలా అయితే తీసుకున్నాను. అంటే కొంత అమౌంట్ మా వారు కూడా కలిపారు. మా వారు కూడా ఏమైనా తగ్గితే కొంత అమౌంట్ నేను పెడతానన్నారు. సో అందుకని చెప్పి మూడు వస్తువులు కూడా ఒకేసారి తీసుకున్నాము. సో మొత్తానికైతే మూడు వస్తువులు కూడా మంచిగా అయితే తీసేసుకున్నామండి. అంటే ఒక్కొక్కటి ఎలాగ తీసుకుంటున్నాము. బీరువాకి అద్దము, డ్రెస్సింగ్ టేబుల్ అలా వచ్చింది తీసుకోవాలని నేను ఫస్ట్ అనుకున్నాను. కానీ చాలామంది బీరువాకి అద్దం ఉంటే మంచిది కాదు, అలానే బీరువా ఏంటంటే బెడ్రూమ్లో ఉండిద్ది కదా, సో అందుకు కొంచెం బీరువాకి అలా మేమైతే తీసుకొచ్చుకోలేదు అంతే. నేను ఫస్ట్ అలానే అనుకున్నా కలిసి వచ్చిద్దిలే కానీ మా చాలామంది అయితే వద్దనేసారు. అందుకనే బీరువా ఓన్లీ సపరేట్గా తీసుకుని ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా తీసుకున్నానండి. చాలామందికి నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నానని తెలుసు, కానీ ఇన్కమ్ వస్తుందా లేదా అనేది అయితే ఎవరికి పెద్దగా తెలియదు. నేను కూడా ఎవరితో కూడా పెద్దగా అయితే డిస్కషన్ చేయను శాలరీ గురించి, కానీ ఎవరైనా అడిగితే మాత్రం చెప్తాను అంతే. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను కొన్న వస్తువులతో అందరికీ కూడా క్లారిటీ అయితే వచ్చేసి ఉండిద్ది. మెయిన్ ఏంటంటే పిచ్చిదానిలా వీడియోస్ తీసుకుంటుంది అనుకునే వాళ్ళకి మాత్రము ఇది ఒక సరైన సమాధానం అనే నేను అనుకుంటున్నాను. ఈ వస్తువులు కొన్న కాడి నుంచి ప్రతి ఒక్కరూ నాకు ఇంకా సపోర్ట్ చేస్తున్నారు తప్ప అప్పటి నుంచి అయితే నన్ను ఎవరు ఒక్క మాట కూడా అనట్లేదు. చుట్టుపక్కల కానీ అందరి ముందు కూడా చాలా రెస్పెక్ట్ అయితే పెరిగింది. అది కాకుండా ఇంట్లోనే ఉంటూ ఇలా ఒక రూపాయి సంపాదించుకుంటున్నానంటే నాకు కూడా చాలా మంచిగా అయితే అనిపిస్తుందండి. ఇదంతా కూడా మీ సపోర్టే. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఉండాలని అయితే అనుకుంటున్నాను. నాకైతే మాత్రము ఇన్కమ్ చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. అంటే ఇప్పుడంటే వస్తువులు కొన్నాను కానీ అప్పట్లో అయితే వ్యవసాయం మీద కానీ అలా అయితే పెట్టేవాళ్ళమి. అలాగే కొంచెం కొంచెం అయితే ఇప్పుడిప్పుడే ఒక్కోటి అయితే సమకూర్చుకుంటున్నాము. నా ఫేస్లో మీకు నా ఆనందం అర్థమైపోయి ఉండిద్ది. నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఇన్కమ్ ఒకసారైనా గుర్తుండిపోయేలా వస్తువులు తీసుకోవాలనుకున్నాము. సో అది కూడా మా ఆయన దయ వల్ల నెరవేరిపోయింది. తను కొంచెం అమౌంట్ కలపడం వల్లనే మొత్తం అయితే, లేదంటే ఒక్కో వస్తువు అయితే ఎప్పుడో తెచ్చేవాళ్ళమి. మా వారు కూడా సగం అమౌంట్ కలుపుతానులే అని అన్నారని చెప్పి ఇంకా మూడు ఒకేసారి అయితే తీసుకొచ్చేసాము. తర్వాత ఏమో ఇంకా అందరం కూడా కూర్చొని ఒక కూల్ డ్రింక్ అయితే తీసుకొచ్చి, ఇప్పుడు ఏ వస్తువు ఓపెనింగ్ అయినా మా ఇంటి మాకు వెళ్ళేటంటే కూల్ డ్రింక్ పోయాలి, పార్టీ పార్టీ అని అడుగుతారు. ఇంకా అందుకని చెప్పి అందరికీ అయితే కూల్ డ్రింక్ అయితే తీసుకొచ్చి అయితే ఇచ్చాము. నెక్స్ట్ అప్పుడే ఈ కొరియర్ అయితే వచ్చిందండి. నేను గోల్డ్ కలర్ శారీ ఒకటైతే ఆన్లైన్ చేసుకున్నా. శారీ రాలేదు కానీ దానికంటే వెనక ఈ బ్లౌజు చేశాను, బ్లౌజ్ వచ్చింది. ఇప్పటికీ కూడా ఆ శారీ అయితే రాలేదు. మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఆర్డర్ పెట్టుకోమని అయితే చెప్తున్నారు. నేను ఆ శారీ ఆర్డర్ పెట్టుకున్నదే అమ్మమ్మ వాళ్ళ ఊరు పండగకి వెళ్తున్నానని చెప్పాను కదండి, ఆ పండగకి కట్టుకుందామని. దాని మీదకి ఇది బ్లౌజ్ అయితే మెరూన్ కలర్లో అయితే తీసుకున్నాను, బాగుంటుంది గోల్డ్ కలర్ కానీ.
అయితే ఏమైందంటే ఇప్పుడు మళ్ళీ ఒకరు క్యాన్సిల్ చేసి ఆర్డర్ పెట్టినా సరే అది మళ్ళీ వన్ వీక్ అయింది, ఈలోపు పండగ కూడా అయిపోయిద్ది. అందుకని ఇంకా శారీ అయితే తీసుకోలేదు. ఇంకొక శారీ అయితే మళ్ళీ ఆన్లైన్ చేసుకున్నా, అది ఎప్పటికి వచ్చిద్దో చూడాలి. సో బ్లౌజ్ అయితే మాత్రము ఇది మనకి ఇలా వర్క్ అయితే వచ్చింది. క్వాలిటీ కానీ వర్క్ కానీ చాలా బాగుందండి. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉండిద్దో చూపిస్తానండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా ఆనందాన్ని అయితే ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలానే మరో మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.